హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఐదు నిమిషాల్లో అయిపోయే పులిహోర ఎట్లనో చూద్దాం. ముందుగా రైస్ స్మాష్ చేసి పెట్టుకుందామండి. దాంట్లోకి రెండు నిమ్మకాయలు జ్యూస్ తీసుకుందామండి. కాస్తంత సాల్ట్, పల్లీలు, తాలింపు గింజలు, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని లేదా ఒక కడాయి తీసుకోండి. రైస్ ఉడికిచ్చి పెట్టిన రైస్ అండి. రైస్ తీ రైస్ ఒక బౌల్లోకి స్మాష్ చేసి తీసుకున్నాం కదా, అది వేసుకోవాలండి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు మరియు రైస్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. ఇవి రెండు బాగా రైస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. బాగా కలవాలండి. మీకు కలర్ ఏ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఇంకొంచెం పసుపు వేసుకొని కలుపుకోవచ్చు. బాగా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెండు సైజ్ నిమ్మకాయలండి, రెండు నిమ్మకాయలు జ్యూస్ అండి, అది జ్యూస్ వేసుకోవాలి. నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడే మనం సాల్ట్ అవన్నీ సరిపోయినాయో, పులుపు సరిపోయిందో లేదో చూసుకోవచ్చండి. మీరు చూసుకొని పులుపు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. ఇంకొక నిమ్మకాయ వేసుకోవచ్చు పులుపు సరిపోకపోతే. సాల్ట్ కూడా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి తాలింపు పెట్టుకుందామండి. ఒక తాలింపు బాండి తీసుకొని దాంట్లోకి ఎక్కువ కూడా అవసరం లేదండి, only one and half spoon oil అండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈ మెథడ్లో చేసుకోవటం వల్ల జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే పులిహోర చేసుకోవచ్చండి. పెద్ద టైం కూడా పట్టదండి. ఈవినింగ్ పిల్లలు వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టవచ్చు, త్వరగా అయిపోతుంది. ఆయిల్ హీట్ అయింది కదండి. పక్కన మనం కలిపి పెట్టుకున్న వాటిల్లోకి రైస్లోకి కరివేపాకు, కొత్తిమీర అండి, ఊరక పైన అట్లా వేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ కాగిన ఆయిల్ వేస్తాం కదండి, అప్పుడు కరివేపాకు అనేది క్రిస్పీగా తయారవుతుంది. ఇలా రైస్లో వేయటం వల్ల రైస్ కాస్త కరివేపాకు స్మెల్తో బాగుంటుందండి, పచ్చివాసన కూడా ఉండదు. ఒక పక్క ఆయిల్ బాగా హీట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు, కొంచెం పచ్చెనగపప్పు, ఎక్కువ కూడా తీసుకోలేదండి, రెండు స్పూన్స్ పల్లీలు తీసుకున్నాను. బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ముందు పల్లీలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు గింజలు వేసుకుందామండి. కొంచెం పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు అండి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు అండి చీల్చి వేసుకున్నాను. మీరు పచ్చిమిరపకాయ ప్లేస్లో ఎండుమిరపకాయ కూడా తీసుకోవచ్చు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వెంటనే ఆయిల్తో పాటు పోసేయాలండి రైస్లోకి. చూడండి, మొత్తం రైస్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ పైన పెట్టకుండా ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది కిందకి వెళ్ళిపోతుంది కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి మూత పెట్టుకొని, అంటే రైస్ చల్లగా ఉంది కదండి, కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే అడుగున ఏ ఆయిల్ ఉన్నా రైస్కి బాగా పడుతుంది. చూడండి, ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అంతే అండి, ఎంతో ఈజీ అండి. ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువ కూడా పట్టదు. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.